అందరికీ వామన జయంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా పోతన భాగవతమునందలి వామన చరిత్ర నుంచి ఒక పద్యం వినండి. వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు చకిత గోకులాగ్రజన్మ రక్షణమందు బొంకవచ్చు అఘము వందదధిపా. ముల్లోకాలను జయించిన రాక్షసరాజు బలిచక్రవర్తి భృగువత్సము అనే ప్రాంతంలో అశ్వమేధయాగం చేస్తూ ఉంటాడు. అక్కడికి విష్ణుమూర్తి వామనావతారంలో వస్తాడు. వచ్చినప్పుడు మూడడుగులు దానంగా అడుగుతాడు. ఇప్పుడు బలిచక్రవర్తి దాత పెంపు సొంపు తలపవలదే అంటూ మానవ జీవితం విలాసవంతంగా గడవడానికి ఏ ఏ అవసరాలు ఉంటాయో అవన్నీ ఇస్తానంటాడు. మూడడుగులు కాక ఇవన్నీ ఇస్తాను అంటాడు. కానీ వామనుడు ఇవన్నీ నాకు అక్కర్లేదు, నాకు మూడడుగులే కావాలి అంటాడు. అప్పుడు రాక్షస గురువు శుక్రాచార్యులకి ఆ వచ్చిన వ్యక్తి ఆ వామనుడు సాక్షాత్తు విష్ణుమూర్తి అని తన తపోదృష్టికి స్ఫురిస్తుంది. వెంటనే ఆ రాక్షసరాజును చాటుకు పిలిచి అంటాడు, వచ్చినవాడు సాక్షాత్తు విష్ణువే, మూడడుగులతో నిన్ను బడుగును చేస్తాడు, మూడడుగులతో మూడు లోకాలు కొలుచుకుని నిన్ను నిరాశ్రయుణ్ణి చేస్తాడు. భూమి ఆకాశంతో ఈ రెండు కలిపి రెండు అడుగులు, మూడో అడుగు నీవు ఎక్కడి నుంచి తీసుకొస్తావని అడుగుతూ నిన్ను అబద్ధం ఆడిన పాపానికి గురి చేస్తాడు, నిన్ను నరకానికి పంపిస్తాడు. అందుకని నా మాట విని మూడడుగులు కాక ఇంకేమైనా ఇస్తాను అని చెప్పు, నీకు ఎలాంటి పాపం అంటదు అని అంటూ ఏ ఏ సందర్భాలలో అబద్ధమాడితే పాపం అంటదో వివరిస్తూ ఇలా అంటాడు. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు చకిత గోకులాగ్రజన్మ రక్షణమందు బొంకవచ్చు అఘము వందదధిపా. స్త్రీలను వశపరుచుకునే విషయంలో వివాహ సందర్భంలో ప్రాణహాని, ధనహాని, మానహాని జరిగే సందర్భాలలో అబద్ధం ఆడవచ్చు, అయినా కూడా పాపం అంటదు. ఇంకా భయపడిన ఆవులను, బ్రాహ్మణులను రక్షించే విషయంలో కూడా అబద్ధం ఆడినా కూడా పాపం అంటదు మహారాజా అని శుక్రాచార్యులు బలిచక్రవర్తితో అంటారు. ధన్యవాదాలు.